Welcome to J News. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుండి మంత్రి ధర్మాన కోడలు శ్రీమతి సుశ్రీ తమ మామ తరపున ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. స్థానిక ఇందిరానగర్ కాలనీ, హడ్కో కాలనీ పరిసరాల్లో ఇంటింటి ప్రచారం కొనసాగిస్తూ మంత్రి ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం జిల్లాకు చేసిన అభివృద్ధి గురించి చెబుతూ ప్రజల ఆడపడుచుల మనసులు దోచుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో కాపువరపు సీజు, సురేంద్ర, వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏంటి చెప్పు, ఇచ్చావా? వెళ్ళమంట పెట్టినా సార్.
శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ మంత్రివర్యులు ధర్మాన ప్రసాదరావు గారు తరపున ప్రచారంలో వారి కోడలు పాల్గొంటున్నారు. వారిని అడిగి ప్రజల తరపు నుంచి స్పందన ఎలా ఉందనేది తెలుసుకుందాం. మేడం, చెప్పండి, మీరు మీ మామగారి తరపున ప్రచారానికి శ్రీకాకుళం పట్టణంలో ఇంటింటి ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రజల వైపు నుంచి స్పందన ఎలా ఉంది అదొకసారి చెప్తారు.
బావుందండి. పథకాలు అందుతున్నాయి. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. దానివల్ల వాళ్ళు చాలా లబ్ధి పొందుతున్నారు. అంతేకాకుండా జగనన్న పేరు అంటే మాట నిలబెట్టుకున్నారు. అన్‌లైక్ చంద్రబాబు నాయుడు ఏదో లాస్ట్‌లో ఒక ఇయర్ ఉంది అనగా ఇస్తాడు గదా! ఏదైనా ఇవ్వాలనుకుంటే. అలా కాకుండా 5 సంవత్సరాలు కూడా ఆయన మాట నిలబెట్టుకున్నారు. ఆ సంక్షేమ పథకాలు మనం చిన్న చిన్న వస్తువులు, అవసరాలు కూడా తీర్చుకుంటున్నారు. అదే కాకుండా పిల్లలు చదువుకుంటున్నారు. మెయిన్ ఎడ్యుకేషన్ వైస్‌గా కూడా చాలా అభివృద్ధి జరిగింది. అది చాలా ఈ తరానికి చాలా ఇంపార్టెంట్.
గతంలో మీకు ఏమైనా రాజకీయ అనుభవం ఉందా?
లేదు. ఉన్నారు ఇంట్లో పెద్దలు. కానీ ఎప్పుడు ఇంత గ్రౌండ్ లెవెల్‌లో లేదు. ఇంటరాక్షన్ లేదు. కానీ చాలా బావుంది. ఒకసారి ఇంటరాక్ట్ అవుతుంటే వాళ్ళ బాధలేంటో తెలుస్తున్నాయి. తర్వాత ఎంత సంక్షేమం జరిగింది, ఎంత బాగా అభివృద్ధి జరిగింది అనేది తెలుస్తుంది. స్టేట్‌కి జగన్ గారు ఎంత అవసరమో ఈ ఈ ఊరికి మావయ్య గారు అంత అవసరం. ఎందుకంటే మావయ్య గారు చేసినట్టు ఎవరు చేయలేరు. రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, లేకపోతే ప్రతి చిన్న అవసరం కూడా ఆయన దగ్గరుండి చాలా దగ్గరుండి పట్టుబట్టి చేయిస్తారు. అది ఆయన వల్లే సాధ్యం. అందుకనే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇక్కడ శ్రీకాకుళంలో మావయ్య గారు చాలా ఇంపార్టెంట్. నేను అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే ఆయన ఇమేజ్, ఈయన ఇమేజ్ కూడా very important for the entire state. So మా water supply bold and over head tanks చూసాము.
వాటర్ కానీ వాటర్ సప్లై అని చెప్పు.
రిమ్స్ ఒకటని కాదు, ఇక్కడ వచ్చేస్తున్నాయి, లిస్టే వచ్చేస్తుంది.
రిమ్స్, యూనివర్సిటీ అన్ని.
University, RIMS, medical college, bridge, అది కాకుండా అగ్రికల్చర్ కోసం వెనకాల నుంచి మన ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, తర్వాత
80 feet road, 80 feet బ్రిడ్జీలు, 80 feet road,
bridges, 80 feet roads. అసలు ఇలాంటి రోడ్స్ నేను యాక్చువల్లీ వైజాగ్లో కూడా చూడలేదు. చక్కగా వాకింగ్ చేసుకుంటున్నారు. ఈవినింగ్ అయ్యేసరికి ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది శ్రీకాకుళంలో. చాలా అప్రిషియేటబుల్.
central lighting కూడా
లైటింగ్, యా, ఇంకా లిస్ట్ చాలా పెద్దది. ఇంకా నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా చేశారు సంక్షేమాలు.
ఏది అవసరం అది.
ఏది అవసరమో అది చేశారు. ఇంకా ఇంకా ఫర్దర్గా కూడా చేస్తారు.
డంపింగ్ యార్డ్ ఒకటి.
ఎంత మెజారిటీతో మాయ గారు గెలుస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
అది ప్రజలు నిర్ణయించాలి, మీ దయ. డెఫినెట్లీ విన్ అవుతాము, బంపర్ మెజారిటీతో విన్ అవుతాం. ఆ కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే అంత కష్టపడ్డారు, అన్ని సంక్షేమ పథకాలనే కాదు, ప్రజలకి విశ్వాసం ఉంది. అదైతే నేను చెప్పగలను. వాళ్ళ కళ్ళల్లో తెలుస్తుంది విశ్వాసం ఉందని. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటారు. వాళ్ళకు కూడా అంతే మమకారం, అభిమానం ఉంది. So definitely we will win with మా శ్రీకాకుళం ఓటేసి గెలిపించండి. ఎందుకంటే మీరు చూసిన అభివృద్ధి కోవిడ్ వల్ల కొంత ఆగి ఉండొచ్చు. కొంతమంది ఈ రోడ్లు అవ్వలేదు, చాలా మటుకు శాంక్షన్ అయినాయి. సచివాలయాలు ఇంకా మన చాలా మటుకు శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయినాయి కాబట్టి ఒక్కసారి ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని ఆగాయి. మీరు ఓటేయండి. నెక్స్ట్ 3, 4, 6 మంత్స్లో మీకు మిగిలిన అన్నీ కూడా డెఫినెట్గా అమల్లోకి తీసుకొచ్చి చేయడం జరుగుతుంది.
All the best madam. Thank you.
All the best. Thank you.